రోడ్డుపై బైకు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలి. భద్రతా కారణాల దృష్ట్యా ద్విచక్ర వాహనదారులు వాహనం నడుపుతున్నప్పుడు హెల్మెట్ ధరించాలని ట్రాఫిక్ నిబంధనలు చెబుతున్నాయి. కానీ కొంతమంది హెల్మెట్ ధరించడం వల్ల జుట్టు రాలుతుందని భావించి దానిని ధరించడానికి వెనుకాడుతుంటారు. కొంతమంది అసలు పూర్తిగా హెల్మెట్ ధరించడమే మానేస్తారు. కానీ హెల్మెట్ నిజంగా జుట్టు రాలడానికి కారణమవుతుందా? హెల్మెట్ ధరించడం వల్ల జుట్టు రాలుతుందని చాలా మంది భావిస్తారు. చర్మ వ్యాధి నిపుణుల ప్రకారం హెల్మెట్లు నేరుగా జుట్టు రాలటానికి కారణం కావు. కానీ మురికిగా లేదా బిగుతుగా ఉండే హెల్మెట్ల వల్ల చుండ్రు పెరగడం, జుట్టుపై ఒత్తిడి పెరగడం ద్వారా జుట్టు దెబ్బతింటుంది. ఇది జుట్టు రాలడానికి దారితీస్తుంది. అలాగే బిగుతుగా ఉండే హెల్మెట్లు ధరించడం వల్ల నెత్తి మీద ఎక్కువ చెమట ఉత్పత్తి అవుతుంది. ఇది జుట్టు మూలాలను బలహీనపరుస్తుంది. కాబట్టి సరైన హెల్మెట్లను ఎంచుకొని తరచూ దానిని శుభ్రం చేసుకోవటం ద్వారా ఈ సమస్యను నివారించవచ్చు. మురికిగా ఉన్న హెల్మెట్ చెమట వల్ల అది బ్యాక్టీరియాకు నిలయంగా మారుతుంది. ఇది నెత్తి మీద చుండ్రు పెరగటానికి దారితీస్తుంది. చుండ్రు నెత్తి మీద చికాకు కలిగిస్తుంది. జుట్టు కుదుళ్లను బలహీనపరుస్తుంది. కాబట్టి హెల్మెట్ ను క్రమం తప్పకుండా శుభ్రం చేసుకోవడం, హెల్మెట్ ధరించే ముందు తల చుట్టూ స్కార్ఫ్ కట్టుకోవడం మంచిది. టైట్ గా ఉన్న హెల్మెట్ ధరించడం వల్ల తలపై ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల జుట్టు కుదుళ్లపై ఒత్తిడి పడుతుంది. ఈ ఒత్తిడి జుట్టు మూలాలను బలహీనపరుస్తుంది. జుట్టు రాలటానికి దారితీస్తుంది. సరైన పరిమాణంలో సౌకర్యంగా ఉండే హెల్మెట్ ను ఎల్లప్పుడూ ధరించడం మంచిది. హెల్మెట్ల కారణంగా జుట్టు రాలకుండా ఉండాలంటే జుట్టు నెత్తిని శుభ్రంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. జుట్టులో చెమట, ధూళి పేరుకుపోకుండా ఉండటానికి తరచూ తలస్నానం చేస్తుండాలి. దీంతో పాటు జుట్టుకు నూనె రాయటం మర్చిపోకూడదు. ప్రతి వారం రెండు నుంచి మూడు సార్లు స్నానం చేసే ముందు తలకు నూనె రాయటం వల్ల జుట్టుకు పోషణ లభిస్తుంది. ఇది హెల్మెట్ ప్రభావాల నుంచి జుట్టును రక్షించడంలో సహాయపడుతుంది. తడి జుట్టుపై హెల్మెట్ ధరించకూడదు. సరైన సైజు హెల్మెట్ ధరించడం కూడా ముఖ్యం. మీరు ఎల్లప్పుడూ తలకు సౌకర్యవంతంగా సరిపోయే హెల్మెట్ను ధరించాలి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల హెల్మెట్లను ధరించకూడదు. ఎందుకంటే ఇది తలపై ఇన్ఫెక్షన్లు, చుండ్రు, జుట్టు రాలటం వంటి ప్రమాదాన్ని మరింత పెంచుతుంది.